హలో హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. మన ఛానల్లో లాంగ్ వీడియో పెట్టక చాలా అంటే చాలా డేస్ అయిపోతుంది కదా, అందుకనే మహాశివరాత్రితో రీఎంట్రీ ఇచ్చాము. ఒక మంచి ప్లేస్తో మీ ముందుకు తీసుకొచ్చాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇదేంటంటే మహాశివరాత్రి రోజు మార్నింగ్ నారికేళ్ళ దీపం పెట్టుకొని ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఈవినింగ్ చేసి ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము, శివాలయం లాంటిది. ఒక్కరోజు ఫాస్టింగ్ చేశానో లేదో ఫేస్ అంతా డల్ అయిపోయినట్టు అయిపోయింది. అండ్ ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. నిజంగా ఈ పుట్టపర్తిలో ఉన్నందుకు చాలా అంటే చాలా హ్యాపీ. ఎందుకంటే అసలు ఎక్కడికి వెళ్ళినా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. కెమెరాస్ చూస్తే వీడియోస్ తీసుకునే హ్యాబిట్ నాకైతే పోవట్లేదు. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రతి దారిలో ఇలా పేపర్ ఫ్లవర్స్ ఉంటాయి. అస్సలు ఎంత క్యూట్గా ఎంత పీస్ఫుల్గా అనిపిస్తాయో వాటిని చూస్తూ ఉంటే ఇంకా వే మొత్తం వాటితోనే నిండిపోయి ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ ఆ ప్లేస్కి వచ్చేసాము. ఈ ప్లేస్ మాకు కొంచెం దగ్గరలోనే. అక్కడ శివలింగం కనిపిస్తుందా, అక్కడికే మనం వెళ్ళిపోతున్నాము. సన్సెట్ ఎంత క్లియర్గా తెలుస్తుందో కదా. అండ్ ఇంకా వచ్చేసాం మొత్తానికి. బ్రాహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఈ ప్లేసే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ పెద్ద లివ శివలింగాన్ని చూస్తే అబ్బా, మేము బయటకి ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం ఈ వేలోనే వెళ్తాము. సో ఇంకా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంక ఎండింగ్ వరకు ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది ఉండిపోవాలనిపిస్తుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. ఈరోజు మహాశివరాత్రి కదా, సో అందుకనే కొంచెం ఎక్కువ జనాలు ఉన్నారు. నార్మల్గా అయితే ఎక్కువ మంది ఏమి ఉండరు, ఖాళీగానే ఉంటుంది. అండ్ ఇప్పుడంటే చాలా రెగ్యులర్గా వస్తున్నాము ఈ ప్లేస్కి. పాప పుట్టక ముందు అయితే అసలు ఈ ప్లేస్కి రావటానికే అయ్యేది కాదు. ఎందుకంటే మేము కరెక్ట్గా టైమింగ్స్ చూసుకొని వచ్చేవాళ్ళం కాదు. మేము వచ్చే టైంకి క్లోజ్లో ఉండేది, అసలు ఓపెన్లోనే ఉండేది కాదు. పా వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అసలు నాకు రావటానికే అవ్వలే. పాప పుట్టాక అప్పుడు ఈ ప్లేస్కి రావటానికి అయ్యింది. అండ్ ఇక్కడ శివరాత్రి కాబట్టి అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలను అయితే అరేంజ్ చేశారు ఓం శాంతి టీం వాళ్ళు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడే పూజ చేసుకోవటానికి ప్లేస్ కూడా అరేంజ్ చేశారు. నార్మల్గా అయితే మనం పూజ చేయటానికి అవ్వదు, బట్ అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల్ని అరేంజ్ చేయడం వల్ల మనం మంచిగా ముందునే పూజ చేసేసుకొని లోపలికైతే ఎంటర్ అయిపోవచ్చు. అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కన్స్ట్రక్ట్ చేసిన వాళ్ళకి మాత్రం హ్యాట్స్ ఆఫ్. లా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అలానే అనిపిస్తుంది. అండ్ పుట్టపర్తిలో చాలా ప్లేసెస్ మంచి కన్స్ట్రక్షన్, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది.
అండ్ ఇంకా మ్యాక్సిమం ఏ ప్లేసెస్కి వెళ్ళినా ఫ్రీ ఎంట్రీ ఉంటుంది, అసలు మనీ పెయిడ్ ఏమి ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే ప్రిజం థీమ్తో ఒక కాన్సెప్ట్ పెట్టారు. అంటే ఒకటే ఇమేజ్ ఉంటుంది, బట్ అది ప్రిజం వాళ్ళ ప్రిజం మిర్రర్స్ అనుకుంటా, సరిగ్గా ఐడియా రావట్లే. అంటే ఒకటే ఇమేజ్ డిస్ప్లే అవుతుంది కదా, సో పెద్దవాళ్ళకి ఏంటంటే అలా ఎలా అవుతుంది అన్నట్టుగా ఉంటుంది. మనలాంటి వాళ్ళకైతే తెలిసిపోతుంది అది షాడో అని చెప్పి. బట్ పెద్దవాళ్ళకి అదేంటి ఎటు సైడ్ చూస్తే అటు సైడ్ వేరే వేరే కనిపిస్తున్నాయి, బట్ ఫస్ట్ ఒక సైడ్ చూసినప్పుడు సేమ్ ఇమేజే నాలుగు సైడ్లు ఎలా కనిపిస్తుంది అని కొంచెం వాళ్ళకి ఆసక్తిగా అనిపిస్తుంది. ఎందుకంటే మా అత్తయ్యని చూశాను చాలా, ఇంక ఈ మిర్రర్ దగ్గరే చాలాసేపు ఉండిపోయారు మా అత్తయ్య అయితే. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంక టెంపుల్ అంతటికి ఆ ప్లేసే బాగా నచ్చింది అని చెప్పేవారు మా అత్తయ్య అయితే. అండ్ నేను స్టార్టింగ్లో లోపలికి రాలేనంత వరకు చెప్పాను కదా, కొన్ని డేస్ అసలు రావటానికే అవ్వలేదు. అప్పుడు అనుకునేదాన్ని బయట నుంచి శివలింగం కదా, సో లోపల మొత్తం కూడా ఇంకా శివాలయం రిలేటెడ్, శివుడు రిలేటెడ్ అన్ని స్టోరీస్ ఉంటాయి కోసం ఎక్కువ శివలింగాలతో మొత్తం కొంచెం మొత్తం శివ రిలేటెడ్ ఉంటుందేమో అని చెప్పి అనుకున్నాను. బట్ లోపలికి వచ్చాక తెలిసింది అంటే not only for Shiva, మిగతా అన్ని స్టోరీస్ అంటే మనం లైఫ్లో ఎలా ఉండాలి ఏంటి మొత్తం ఒక కొన్ని కొన్ని మంచి యాక్టివిటీస్ అన్నీ టెక్స్ట్ రూపంలో కాకుండా ఇలా ఇమేజెస్ రూపంలో పెట్టారు. అండ్ ఇమేజెస్ కాదు అవి ఐడల్సే, విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు కట్టి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ చిన్నపిల్లలకి చూడడానికి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అండ్ ఒక్కొక్క స్టోరీ చదువుకుంటూ వెళ్తూ ఉంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు టైం లేక నేను ఫాస్ట్ ఫాస్ట్గా రికార్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఈ ఐడియా వచ్చిన వాళ్ళకి ఐడియా సపోర్ట్ చేస్తూ అంత మంచిగా అన్నిటినీ డ్రా చేసి కట్టిన ఆర్టిస్టులకి అబ్బా చాలా అంటే చాలా హ్యాట్స్ ఆఫ్ అసలు. వాళ్ళ వల్ల వాళ్ళు ఎప్పుడు కట్టుంటారో ఇప్పటికీ కూడా వాళ్ళని అలా గుర్తుపెట్టుకుంటారు. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని మాత్రమే రికార్డ్ చేశాను. ఇంకా పైనుంచి చూస్తుంటే కిందకి వ్యూ ఇలా ఉంటుంది. ఈ లోపల నుంచి చూస్తుంటే శివలింగంలోకి లోపలికి మనం ఎంటర్ అయిపోయి ఇంకా ఒక శివలింగంలో మనం ఉన్నాము, స్టే చేస్తున్నాము అన్న ఫీలింగ్ వస్తుంది. నిజంగా మీరు పుట్టపర్తి దగ్గరలో ఉంటే కనుక ఒక్క ఒక్కసారైనా ఈ ప్లేస్కి రావడానికి ట్రై చేయండి. ఎక్స్పీరియన్స్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఇంకా డైరెక్ట్గా ఆ శివయ్య వడిలోకే వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఇదైతే థర్డ్ ఫ్లోర్. ఈ ఫ్లోర్ కొంచెం ఖాళీగానే ఉంటుంది. అండ్ ఇదంతా శివలింగం పైన ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో ఉంటుంది ఈ బిల్డింగ్ అంతా. అండ్ అక్కడ ప్రొజెక్టర్ ఉంటుంది, ఏమైనా షోస్ ప్లే చేస్తారేమో. మేము వచ్చినప్పుడు ఏ షోస్ లేవు, కానీ ప్రొజెక్టర్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ఏమైనా చెప్తే మాత్రం రివర్స్లో భలే వినిపిస్తుంది, మొత్తం క్లోజ్లో కదా. ఈ షేప్ గ్లోబ్లో ఉందని మా చిట్టి తల్లి కూడా గ్లోబ్లో తిరిగేస్తుంది. అండ్ ఇంక కిందకు వచ్చేసాము. వెళ్ళిపోయేటప్పుడు ఇది ఒక బృందావనంలో కృష్ణుడి గురించి ఈ ప్లేస్ కూడా నాకు ఈ చాలా క్యూట్గా అనిపిస్తాయి ఇవి మాత్రం. అండ్ ఇక్కడైతే సీతారాముల వారు కూర్చున్నట్టుగా ఎంత బాగా ఎంత బాగా కట్టారో అది నిజంగా లైవ్లో చూస్తుంటే అక్కడ మిర్రర్ ఉంది కానీ మిర్రర్ ఉన్నట్టు కనిపించదు, మనం డైరెక్ట్గా వాళ్ళ పక్కన చూస్తున్నామేమో అన్నట్టు అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఈ శివలింగం కనిపిస్తుంది. ఎంత అట్రాక్టివ్గా కనిపిస్తారో, ఫుల్ డైమండ్స్తో ఉన్నట్టుగా అనిపిస్తారు ఆ శివలింగం అయితే. ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాము. బయటనే కొంతసేపు కూర్చున్నాము అలా పీస్ఫుల్గా ఉందని చెప్పి. దీని పక్కనే కుబేరుని కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ఎప్పుడు కూడా గేట్స్ క్లోజ్లోనే ఉంటాయి, ఈరోజు ఓపెన్ చేశారు. ఎందుకంటే కుబేరుని రిలేటెడ్ ఏవో షోస్ ప్లే చేస్తారంట. But half an hour to one hour అలా పడుతుంది టైం అని చెప్పారు. ఇంక టైం లేదని చెప్పి మేమైతే వెళ్ళిపోయాము ఆ షో చూడకుండా. ఈ కుబేరుని అయితే నిజంగా ఎంత పెద్దగా కన్స్ట్రక్ట్ చేశారో, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటారు. ఇంకా వెళ్తూ వెళ్తూ అలా టీ షాప్లో అయితే ఆగాము. నేను ఫాస్టింగ్, కానీ వాళ్ళు మాత్రం పునుకులు ఆర్డర్ చెప్పేసుకొని తినేస్తున్నారు. మనం ఫాస్టింగ్లో ఉన్నప్పుడు ఎవరైనా తింటే మాత్రం మనకు కూడా గొప్ప ఆకలేస్తుంది. ఏం కాదు, మనకు మాత్రం గరం గరం ఛాయ్ వస్తుంది, కాఫీ. నార్మల్గా అయితే కాఫీ అలవాట్లేదు, బట్ ఇలా ఫాస్టింగ్లో ఉన్నప్పుడు మాత్రం లిక్విడ్స్ తీసుకోవాలి కాబట్టి కాఫీ విత్ బిస్కెట్ అయితే తీసుకున్నాము. ఇంకా అలా తీసుకొని ఇంటికి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ వచ్చాము, మొత్తం చూసుకొని ఇంక వెళ్ళేసరికి చీకటి అయిపోయింది. ఇంకా ఈవినింగ్ ఇంటి దగ్గర కూడా పూజ చేసుకొని మళ్ళీ శివాలయంకి అయితే వెళ్ళాను. శివపార్వతులది కళ్యాణం జరుగుతుంది అంటే ఎంత రష్ ఉన్నారో, అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. లక్కీగా ముందు వెళ్ళటం వల్ల ముందు ప్లేసులు దొరికాయి. ఇంకా వెనకొచ్చిన వాళ్ళంతా నించోనే ఉన్నారు, అసలు ప్లేస్ కూడా లేదు. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైము శివపార్వతుల కళ్యాణం చూడటం లైవ్లో. ఎప్పుడు కూడా ఎండింగ్లోనే వెళ్ళేదాన్ని. ఎండింగ్లో వెళ్ళి అక్షింతలు ఉంటాయి కదా, అక్షింతలు వేసుకొని వచ్చేసేదాన్ని. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎప్పుడూ శివపార్వతుల కళ్యాణం చూడలేదు. ఈ రోజు మాత్రం అస్సలు మిస్ చేయకుండా మొత్తం అంతా చూశాను. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ వినాయకుడు పూజ చేసేసి హారతి ఇచ్చేసి తర్వాత శివయ్యని అయితే తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసి కూర్చోబెట్టేశారు అక్కడ. నేను శివపార్వతుల కళ్యాణం ఎప్పుడు చూడలేదు, కానీ సీతారాముల వారి కళ్యాణం ఎవ్రీ ఇయర్ చూస్తాను. మా ఊర్లో చాలా అంటే చాలా బాగా చేస్తారు సీతారాముల వారి కళ్యాణం. ఈ కళ్యాణం చూస్తుంటే ఆ కళ్యాణం అలా గుర్తొచ్చేది. ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళమి.
నిజంగా దేవుడు శివపార్వతుల కళ్యాణం చూడాలంటే అదృష్టం ఉండాలి. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీ ఆ రోజైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ లైవ్లో మొత్తం కనిపిస్తుంది. దూరంగా ఉంటే అసలు ఏం కనిపించకపోతుండే, స్టేజ్ ముందు అవ్వటం వల్ల ఇంకా ఏ టు జెడ్ కనిపిస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. తర్వాత పార్వతమ్మను కూడా తీసుకొచ్చేసి కూర్చోబెట్టేశారు ఆపోజిట్ ఆపోజిట్లో. స్టార్టింగ్లో ఆపోజిట్లోనే కూర్చోబెడతారు, తాళి కట్టిన తర్వాత పక్క పక్కనే కూర్చోబెడతారు. చూస్తున్నారా ఎంతమంది ఉన్నారో, ఇంకా సగం వరకే క్యాప్చర్ చేశాను, మళ్ళీ ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి. ఇప్పుడు తెర అడ్డు పెట్టేసి జీలకర్ర బెల్లం అయితే పెట్టేస్తున్నారు. అక్కడున్న పంతులు గారు కూడా చాలా అంటే చాలా సూపర్ డూపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రతి దానికి మీనింగ్. అండ్ స్టార్టింగ్లో ఒక వన్ అవర్ ఏమో అసలు శివపార్వతుల కళ్యాణం ఎలా అయ్యింది, మహాశివరాత్రి ఎలా వచ్చింది, అసలు మొత్తం స్టోరీస్ అంతా చెప్తుంటే నిజంగా అవి లైవ్లో మన కళ్ళ ముందు మొత్తం జరుగుతున్నట్టుగా చెప్పారు. ఒక్కొక్కరిది వాయిస్ వాక్ అలా ఉంటుంది. ఎవరైనా వాళ్ళు చెప్తూ ఉంటే ఇంకా అసలు వింటూ ఉండాలనిపిస్తుంది. ఇక్కడైతే పంతులు గారు కన్యాదానం అయితే చేసేస్తున్నారు. శివయ్యకి కాళ్ళు అయితే కడిగి ఇంకా కన్యాదానం అవ్వగానే తాళ్ళు అయితే కట్టించేశారు. ఇంకెక్కడితో శివపార్వతుల కళ్యాణం అయితే అయిపోయింది. ఇంకా కళ్యాణం అయిపోయింది కాబట్టి శివపార్వతులు పక్క పక్కనే కూర్చోబెట్టేస్తున్నారు. ఇంకా చాలా క్లిప్స్ ఉన్నాయి, నేను కొన్ని క్లిప్స్ మాత్రమే తీసాను. బ్రహ్మముడి వేయటం, కంకణం కట్టడం, ఇంకా అవన్నీ నేను అక్కడక్కడ మాత్రమే చూసాను, ఎందుకంటే వీడియో తీస్తూ ఉంటే నేను కాన్సన్ట్రేట్ చేయలేను. యా అదండి మరి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక please do like, share and subscribe.